Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చాలా యమ్మీగా ఉంటుందండి. ఫ్రూట్స్ డైరెక్ట్గా తినని వాళ్ళు ఈ విధంగా చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. సో ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ కోసం ఫస్ట్ ఒక హాఫ్ లీటరు పాలు తీసుకొని పాలు బాగా కాంచుకోవాలండి. పాలు అనేది కాంచేటప్పుడు కలుపుకుంటూ కాచుకోవాలి. పాలు ఇలా కలుపుకుంటూ కాచినట్లయితే మీగడ కట్టేయకుండా తిక్కుగా పాలు అనేది కాగుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడరు, ఇది వెనీలా ఫ్లేవర్ అండి. ఈ కస్టర్డ్ పౌడర్లోకి పాలు కొద్దిగా పోసుకొని ఈ పౌడర్ మొత్తం ఉంటలు లేకుండా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు బాగా కాగుతుంది కదా, కాగుతున్న పాల్లోకి కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను కాస్త సిమ్లో పెట్టుకొని పాలు కలుపుకుంటూ కొద్దిసేపు కాగనివ్వాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా చక్కెర, మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ చక్కెర వేసి చక్కెర కరిగేంత వరకు బాగా కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేవాలి. ఇప్పుడు ఈ పాలు మొత్తము చల్లారేంత వరకు కలబెట్టి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. ఇది పాలు చల్లారిన తర్వాత చూడండి, ఈ విధంగా పైన ఒక లేయర్ లాగా ఉంటుంది. దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే కొద్దిగా తిక్కుగా ఉంది చూడండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అనేది మన ఇష్టము, మన ఇంట్లో ఏదైతే అందుబాటులో ఉంటాయో ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి ఒక కప్పు దానిమ్మ గింజలు, ఒక కప్పు యాపిల్, కొన్ని ద్రాక్ష వేసాను. వాటితో పాటు ఇవి బ్లాక్ కిస్మిస్, వీటిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అన్ని వయసుల వారు ఇష్టపడి తినే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. Thanks for watching my channel. Bye.